యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వమానవాళికి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే గోవింద ముకుంద పరమానంద పరమపురుష పాహిమాం రక్షమాం. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. మనం కూడా మానవులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి మనం మానవులు అని గుర్తు చేసుకుంటూ ఉంటేనే మనలో మానవత్వం ఉంటుంది. లేకపోతే ఆ మానవత్వం మట్టిలో కలిసిపోతున్నట్లు అనిపిస్తుంది. కనుక ఎవరైతే దయనీయ స్థితిలో ఉంటారో వాళ్ళకందరికీ మనకు తోచినంత మన చేతిలో భగవంతుడు ఏమిచ్చాడో కొద్దిగా ఒక వందో శాతం వారికి దానం చేస్తుంటే మానవ సేవ కన్నా మించిన మాధవ సేవ లేదని పరమాత్ముడు అంటాడు. కనుక అలా చేయడం మన ధర్మం. ఎందుకంటే మనకు భగవంతుడు ఒక ఉన్నత స్థితిని ఇచ్చాడు, మహోన్నత స్థితిని ఇచ్చి ఉంటాడు. కోట్ల కొల ధనాలు కూడా ఇచ్చి ఉంటాడు అనేక మందికి. పేదరికంలో ఉన్నారు, మధ్యరికంలో ఉన్నారు, అంతకన్నా హీనమైన స్థితిలో ఎంతోమంది ఉన్నారు. హీనాతి హీనమైన స్థితి, ఎక్కడో బ్రతుకు తెరువు కోసం వచ్చి గుడిసెలు, ప్లాస్టిక్ కవర్లు వేసిన గుడిసెలు కప్పేసుకొని దాంట్లోనే పిల్లలకు సరైన తిండి, ఆహారం, బట్టలు ఏమీ లేకుండా వాళ్ళ సంపాదన అక్కడికక్కడికే సరిపోతూ జీవిస్తూ ఉంటారు. మన చుట్టుపక్కల మనం అందరినీ చూస్తూనే ఉంటాము, అనేక మంది కూడా చూస్తూ ఉంటారు. నెమ్మదిగా ఏమి తెలియనట్టు పోతూ ఉంటారు. పట్టించుకోండి, సాటి మానవుల్ని పట్టించుకోండి, కొద్దిగా దయ చూపండి, జాలి చూపండి, అంతకంటే ఇంకేం లేదు మనం చేసేది. పరోపకారం ఇదం శరీరం. పరోపకారమే భగవంతుడు మానవ జన్మ ఇచ్చాడనేది మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే ఎంతోమంది ఉద్బోధకులు, ప్రబోధకులు, అనేక మంది బోధిస్తూనే ఉంటారు. అయితే అవన్నీ కూడా ఏదో కాలక్షేపానికి మాత్రం అనుకోకూడదు. కాలక్షేపానికి కొంతమంది చెప్పినా చెప్పవచ్చు, కానీ దైవత్వాన్ని నింపుకున్న మనసు, హృదయం, ఆత్మ ఇవన్నీ కూడా అప్పుడు ఆత్మ సంయమనము అనబడుతుంది. ఆత్మ సంయమనము అనబడినప్పుడు పరమాత్మ మనలో కనబడతాడు. ఆత్మ సంయమనం లేనిదే పరమాత్మ మనకు కనపడడు. అంటే తేజస్సుని అడిగింది, గురువుగారు ఆత్మ సంయమనం అంటే ఏమి? పరమ అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చేటిపోయినటువంటి మహా శ్రీమన్నారాయణ స్వరూపం. నమో కృష్ణ, నమో కృష్ణ.